Hi viewers, welcome to my channel. ఒకరోజు గౌతమ బుద్ధుని యొక్క శిష్యులు వీధుల్లో తిరుగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు వాళ్ళు ఒక ఇద్దరిని ఇద్దరు వ్యక్తుల్ని చూస్తారు. వాళ్ళని ఒక రక్షక భటులు రక్షక భటులు వాళ్లకు సంకెళ్ళు వేసి ఈ వాళ్ళిద్దరిని తరలిస్తూ ఉంటారు. అంటే ఇద్దరు నేరస్తులని. అబ్బా ఏమి సంకెళ్ళు అని వీళ్ళు వీళ్ళు అంటే గౌతమ బుద్ధుని యొక్క శిష్యులు అనుకుంటారు. అబ్బా ఏమిటి ఈ సంకెళ్ళు, ఇంత ఇంత ఎంత కష్టము అనేసి అంటాడు అనుకుంటారు వీళ్ళిద్దరు. అప్పుడు ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఈ అనుకోకుండా గౌతమ బుద్ధుని దగ్గరికి వెళ్తుంది. గౌతమ బుద్ధునికి ఈ విషయాన్ని చేరవేస్తారు ఈ శిష్యులు. ఆ రాజభటులు ఇద్దరు నేరస్తుల్ని సంకెళ్ళు వేసి తీసుకుపోతున్నారు అనేసి చెప్తారు. అప్పుడు గౌతమ బుద్ధుడు ఏమంటాడు కానీ అంటే, అసలైన సంఖ్యలు అవి కావు, రాజభటులు వేసే శిక్ష ఒక రెండు నెలలో మూడు నెలలో ఉంటుంది. అసలైన సంఖ్యలు అంటే గృహ వస్త్రాది తృష్టలు బలమైన సంఖ్యలు, అంటే పీడించే బంధాలు బంధుత్వాలు అన్నీ సంఖ్యలే. ఇక్కడ గౌతమ బుద్ధుడు ఆ శిష్యులతోటి ఏమంటాడు కానంటే, మనని పీడించే బంధాలు బంధుత్వాలు అన్ని సంఖ్యలే, మనసు మనసుకు పడే సంఖ్యలు మృత్యువాసన్నమయ్యే వరకు బంధించి ఉంచుతాయి. అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు రాజభట్లు వేసిన శిక్ష మా అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. అదే మనసుకు పడే సంఖ్యలు మృత్యు ఆసన్నమయ్యే వరకు ఉంటాయి అనేది ఇక్కడ చెప్తున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, జ్ఞానులు కోరికలు అనే సంఖ్యలకు ఎక్కువ భయపడతారు అని వివరిస్తాడు. అంటే జ్ఞానులు కోరికలు అనే సంఖ్యలకే ఎక్కువ భయపడతారు అనేసి మనకు గౌతమ బుద్ధుడు వివరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంది అసలు మెయిన్ అంటే, మన మనని ఎవరైతే ఒక వ్యక్తిని పీడించే బంధాలు బంధుత్వాలు అనేటివే ఈ సమాజంలో అసలైన సంఖ్యలు అనేసి గౌతమ బుద్ధుడు వాళ్ళ శిష్యులకు వివరించ వివరించడం జరుగుతుంది. గృహ వస్త్రాది తృష్టలు బలమైన సంఖ్యలు అని చెప్తాడు. కాబట్టి మీకు ఈ స్టోరీ అర్థమైంది అనుకుంటున్నా. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నా. Thank you viewers, thank you.